ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ రోడ్స్ కానీ అభివృద్ధి కానీ సంక్షేమం?
అతను వచ్చిన ఈ 1 ఇయర్లో అతను చేయనివన్నీ చూపించేశాడు. బస్సు కూడా ఈ ఫ్రీ చేశాడు. వెంటనే ఆటోలు కూడా ఏదో ఇది కూడా ప్లాన్ చేశాడు. అతని ఐడియాలజీ ఇంకెవరు పనికిరారండి, అందులో ఇది డౌటే లేదు. చంద్రబాబు నాయుడు అంటే అది బ్రాండ్, అంటే ఏపీకి మనకు దొరికిన పెద్ద బ్రాండ్ అది, అందులో ఇంకా ఆడాల్సిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, అందరు నరికేస్తాను అంటున్నాడు. ఇది ప్రజలు ఎట్లా తీసుకుంటారు?
నిజంగా మళ్ళీ అడిగి ఓటు వేసినాడికి బుద్ధి లేదనుకోవాల్సిందే. లాస్ ఎంత అయినది అందరికీ తెలిసింది. అతను మనం ఎంత ఇబ్బంది పడ్డామో అవి మన చంద్రబాబు నాయుడు రాగానే మనకు చేశారు ఇవన్నీ. ఈ డిఫరెన్స్ అనేది జనాలకు తెలిసిందో తెలియలేదు అని అంటే జనాలు అంత వేస్ట్ మరి ఇంకా లేరు. డిఫరెన్స్ మన కంట్రీగా చూపించాడు. రోడ్స్ ఒకటి, తర్వాత పిల్లలకి డబ్బులేటి, ఆడు చేయనివన్నీ చేశాడు. ఇప్పుడు ఆ బ్రాండ్ షాపులు అవి ఇతను నడుపుతున్నాడు. కానీ దేనికి ఎక్కడ ఎలా చేయాలనేది ఆ ఐడియాలజీ మాత్రం చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరైనా
సార్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 2.0తో నేను వస్తున్నాను, ఒక కార్యకర్తలను కానీ ప్రజలను కానీ వేరే లెవెల్లో చూపిస్తాను అంటున్నారు. ఇది నమ్మే అవకాశం ఉందంటారు?
ఎవ్వరూ నమ్మరు. ఎవరో డబ్బులకి ఎవరో కొంతమంది ఓట్లు వేస్తే వేయొచ్చు, వాళ్ళు క్యాష్ల పరంగా ఆలోచిస్తే ఆలోచించవచ్చు. కానీ నిజంగా ఎవరైతే చేశాడో ఆడి ఫ్యూచర్, ఆడి పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు ఎవడు వేయడు.
సార్ మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా మరొక 5 ఇయర్స్ అతనే ఉండి తర్వాత అతని తర్వాత ఎవరికి ప్లాన్ చేస్తే చేయాలి తప్ప ఇంకో 5 ఇయర్స్ కంటిన్యూగా అతను ఉందంటే లాస్ట్ టైం చెప్పిన విజన్ 2020 లాగా అతను కానీ ఉండింటే మన ఏదో ఒక రేంజ్లో ఉండేమో. ఇప్పుడు అతను అన్నాడు మళ్ళీ 2047 అన్నాడు. కాబట్టి అతను ఈసారైనా కంటిన్యూ అతను ఛాన్స్ ఇస్తే మన ఇండియాలో మన ఏపీ ఒక లెవెల్లో ఉంటుంది.
తర్వాత ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉందండి. ఇప్పుడు రోడ్లు అవి కూడా బాగానే వర్క్ చేశారు. కాకపోతే ఇప్పుడు మన అమరావతి వర్క్ కూడా బాగా స్టార్ట్ అయినాయి. ఉద్యోగాలు దానివల్ల కంపెనీలు వస్తున్నాయి, దానివల్ల ఉద్యోగాలు అవి వస్తున్నాయి. అంతా బాగానే ఉంది.
అంటే గత పరిపాలనకి ఇప్పటికే ఏమైనా డిఫరెన్స్ ఉందా?
బాగా ఇప్పుడు బాగా తేడా ఉంది. ఆయన ఏంటంటే ఓన్లీ పెన్షన్లో స్కీమ్ చూరుకున్నాడు. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత వర్క్ మెయిన్, ఎందుకంటే ఇప్పుడు డెవలప్ వైపు బాగా నడిపిస్తున్నారు. ఆయన ఒక అనుభవం మీద పనిచేసి బాగానే చేస్తున్నారు.
అంటే అసలు గవర్నమెంట్ ఏం చేయట్లేదు పరిపాలన అది ఇదని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
మామూలు ఎంత చేసినా మామూలు ఆపోజిట్ వాళ్ళు అంటుంటారు, మామూలు కామన్ అది.
అంటే అసలు ఏం చేయట్లేదని అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు కనపట్టలేదు. చేసింది కలబడి చూస్తే కనపడుద్ది, డెవలప్మెంట్ కనపడుతుంది.
పథకాలు ఇవ్వట్లేదు, రౌడీ రాజ్యం ఇష్టం వచ్చి తప్పుడు కేసులు పెడుతున్నారు, తప్పుడు అరెస్టులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
పథకాలు ఇవ్వట్లేదు పోవటం ఉందండి. ఇప్పుడు మీకు ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు 3 నుంచి 4,000 తీసుకొచ్చారు. తర్వాత ఇప్పుడు ఇది 3 నెలలు, ఇది 4 నెలలకు ఇప్పుడు గ్యాస్ బండ్ ఒకటి స్కీమ్ పెట్టారు. అలాగే ఇప్పుడు మామూలు ఇప్పుడు ఇది ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది అమ్మో ఇప్పుడు ఇది ఇప్పుడు తల్లి వందనం ఒకటి మా ఎలిజిబుల్ అయిపోయింది. నెక్స్ట్ ఏమో ఆగస్టులో ఇప్పుడు బస్ ప్రయాణం ఫ్రీ, ఇప్పుడు మీరు లేడీస్ ప్రయాణం బస్ ఫ్రీ ప్రయాణం ఉంది. ఇంకా పథకాలు ఏముందండి, పథకాలు తీసుకొస్తున్నారు, అలా డెవలప్ చేసుకొస్తున్నారు.
ఇప్పుడు రెండు సమానంగా తీసుకెళ్తాడు ఆయన.
అంటే ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇది అని అంటున్నారు, తప్పుడు కేసు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, ఏమైనా మాట్లాడినా అది ఇది గవర్నమెంట్ అది ఇది అని అంటున్నారు వైసీపీలు.
లాండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోవడం, లాండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది. ఆయన లేక ఇప్పుడు డోర్ డెలివరీ చేయించలేదు కదా, డెడ్ బాడీని ఇది చేసి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేయించలేదు ఎమ్మెల్సీ చేత. ఆయన తిరిగి అతనికి ఎమ్మెల్సీ ఇచ్చాడు, అతని పక్క కూర్చోబెట్టుకున్నాడు. అతనితోనేమో వెళ్ళి ఎలక్షన్లో మామూలుగా కూడా ప్రచారం చేయించుకున్నాడు ఆ క్యాండిడేట్స్ అయితే. ఇంకంతకన్నా ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఒకప్పుడు రోడ్స్ అనేవి చాలా దురదృష్టకరమైన పరిస్థితిలో ఉండేవండి. ఈ సీఎం గారు వచ్చిన తర్వాత మాత్రం చాలా బాగా రోడ్స్ అనేవి ఫస్ట్ ఇంప్లిమెంటేషన్ అనేది చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. 1 ఇయర్లో అంటే తల్లికి వందనం కానీ, దీపం పథకం కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడే ఎంత బాగా చేశారంటే ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది.
నమ్మకం అయితే ఉందండి సార్.
నమ్మకం అయితే ఉందండి.
ఇప్పుడు
ఎందుకంటే ఆయన చేస్తానన్న మాటకి one by one, one by one నెమ్మదిగా చేసుకుంటూ వస్తుండ్రు.
జగన్మోహన్ రెడ్డి విషయంలోకి వస్తే ఇప్పుడు రపరపలు ఆడిచ్చేస్తాను, 2029లోనే నేను వస్తాను, అందరిని నరికేస్తాను అంటున్నారు. ఒక ఎక్స్సీఎంఐ ఉండి ప్రజలు ఎట్లా తీసుకుంటారు సార్ ఇలాంటి మాట?
అలాంటి మాటలు అయితే ఫస్ట్ మాట్లాడకూడదు. ఎందుకంటే అంటే ఒక రాజకీయంగానే కాదు, సామాజికంగా అందరూ బాగుండాలంటే ముందు ఫస్ట్ మంచి మాటలు రావాలి ఫస్ట్. ఎవరైనా సరే, అంటే పార్టీతో సంబంధం లేకుండా మాట్లాడాలంటే మాత్రం ఏ వ్యక్తి అయినా సరే, ఒక రాజకీయ నాయకులే కదండి, ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారనే అని కూడా ప్రజలైతే అబ్జర్వ్ చేస్తారు. అందులో ఎటువంటి డౌట్ లేదు.
టోటల్గా చూస్తే శాంతి భద్రత ఎట్లా ఉంది గతంతో పోలి?
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా హ్యాపీ సార్, అందులో ఎటువంటి తిరిగి లేదు. ఎందుకంటే ఒకప్పుడైతే ఏమో ఎక్కడ ఏం జరుగుతుందో, రాష్ట్రంలో ఏ మూల జరుగుతుందో కూడా తెలిసేది ఏమో, ఏ రోజు ఎవరు అరెస్ట్ అవుతారో కూడా తెలిసేది కాదు, ఎవరిని కొడతారో కూడా తెలియదు. అటువంటిది ఇప్పుడైతే చాలా హ్యాపీ సార్, అందరూ హ్యాపీ. అందులో ఎటువంటి తిరిగి లేదండి.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ ఉన్నారు. ఎట్లా ఉంది సార్ ఆ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
ప్రజెంట్ అయితే ఇప్పటికైతే బాగానే ఉంది సార్.
ఈ 1 ఇయర్ అయింది, ఇంకా 4 ఇయర్స్ ఉంది. ఈ 4 ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశం?
ఖచ్చితంగా అవుతుంది సార్ అది. ఎందుకంటే ఎవరైనా పార్టీలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ దాన్ని అనుభవాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మంచి మంచి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన వస్తుంటుందండి. ఎవరు
శాంతి భద్రతల విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఎట్లా ఉందంటారు శాంతి?
శాంతి భద్రతలు అంటే ప్రజెంట్ అయితే బాగుంది సార్ నాకు తెలిసి.
ఇంతకుముందు చంద్రబాబు హయాం కన్నా ఇప్పుడు అయితే కొద్దిగా బెటర్గా అనిపించింది నాకు తెలుసు.
జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు మార్పు ఏమైనా కనపడుతుందా?
మార్పు వచ్చింది సార్.
ఇప్పుడు మనం చూసినట్లయితే రపరపలు ఆడిచ్చేస్తాను, నెక్స్ట్ 2029లో అందరికీ నరికేస్తాను అంటున్నారు. దాన్ని సమర్థిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దీని మీద ప్రజలు ఎట్లా అనుకుంటున్నారు?
అది కొద్దిగా తప్పుడు నిర్ణయం సార్ అది. ఎందుకంటే అది కరెక్ట్ అయితే కాదు. జనాల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మంచి అభిప్రాయాలతో వెళ్ళడం అంటే నా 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 ఆలోచన అది. అది ఇప్పుడు కూడా చెడు ఆలోచన అనేది నా దృష్టిలో సార్ అది.
సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఒక తల్లికి వందనం కానీ, దీపం పథకం కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకొని వస్తున్నారు కదా సార్. ఈ నమ్మకం అయితే ఉందంటారు చంద్రబాబు మీద ఇవన్నీ పూర్తి చేసి ఒక అభివృద్ధి కార్యక్రమంలో?
నమ్మకం అంటే సార్ ఇక్కడ చేయడానికి టైం పడుతుంది చెప్పాం. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. నెక్స్ట్ ఈ 4 yearsలో కూడా 100% సక్సెస్ అవుతుంది సార్.
గురుగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి 1 year అవుతుంది కూటమి ప్రభుత్వం. సార్ ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ రోడ్లు కానీ?
చంద్రబాబు నాయుడు బాగానే ఉన్నాడండి. రోడ్లు కూడా బాగానే ఉంది.
గతంలో పోలిస్తే మార్పు ఏమైనా కనపడుతుంది?
చేంజ్ అయిందండి. గతంలో రౌడీ రాజ్యం అది. ఇప్పుడు బెటరే, అన్నిట్లో బెటరే.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రపరపలు ఆడిచ్చేస్తాను, అందరినీ నరికేస్తాను అంటున్నారు. దీని మీద ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవన్నీ ఒట్టి మూఢనమ్మకాలు అంతేగాని ఎవరిని ఎవరు ఏం చేయలేరు.
సార్ ఇప్పుడు ఆ తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగానే ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఈ 4 సంవత్సరాలు ఇంక మంచి చేసే అవకాశం
మంచి చేసే అవకాశాలు ఉన్నాయి.
ఎట్లా ఉంది సార్ పెన్షన్లు ఇవన్నీ టైంకి ఉంది?
టైంకి అంతనే.
శాంతి భద్రతలు ఎట్లా ఉంది ఈ గతంలో?
శాంతి భద్రతలు అంటే ఎవరు రాలే, ఇంకా బాగానే ఉంది ప్రజెంట్ అయితే, నమ్మకం అయితే ఉంది.
కూటమి పరిపాలన నుంచి కొంచెం బాగుంది, గత ప్రభుత్వం మీదకి ఇప్పుడు బాగుంది.
జగన్మోహన్ రెడ్డి చూసినట్లయితే నేను మళ్ళీ 2029లో వస్తాను, అందరికీ రపరపలు ఆడిచ్చేస్తాను అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ ప్రజలు ఎట్లా తీసుకుంటారు?
ప్రతి రాజకీయ నాయకులు ఇలాంటివి ఎన్నో చెప్తుంటారు, దాని గురించి మనము జరిగినవే.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉంది.
ప్రజెంట్ నమ్మకం ఉంది.
సూపర్ 6
రాదు సూపర్ 6 పథకాలని వాడి మీదకి ఎక్కువ పెట్టేసి ఉన్నాడు, అమలు చేయడము కష్టం అవుద్ది.
శాంతి భద్రత ఎట్లా ఉంది?
శాంతి భద్రతలు కొంచెం బాగున్నాయి, పర్వాలేదు,
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉందంటారు ఒక విజనరీగా?
పర్వాలేదు, ప్రజెంట్ బాగుంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 2029లో సినిమా చూపిస్తాను 2.0 అంటున్నారు. ఇది ప్రజలు ఎట్లా?
ప్రజలు అంటే ఇలాంటి డూబులు చెప్తే ప్రజలు దెబ్బ కొట్టారు, మళ్ళీ అవే మాటలు చెప్తే మళ్ళీ ఎవరు నమ్ముతారు, మళ్ళీ అదే టోటల్గా వస్తుంది. బాగుంది, బాగుంది.